Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. పత్తిపాడుకు వెళుతున్న మార్గ మధ్యంలో పులిచింతల డ్యాము మీదుగా వెళ్తున్నానండి. ఆ మార్గ మధ్యంలో ఇక్కడ పులిచింతల ప్రాజెక్ట్ దగ్గర గేట్లు ఓపెన్ చేశారు. 4 గేట్లు ఓపెన్ చేశారండి.
ఆల్రెడీ కలిసి
పల్నాడు జిల్లా ప్రారంభం అండి ఇది.
వాటర్ పడట్లా.
ఇటు సూర్యాపేట జిల్లా ప్రారంభం.
అక్కడికి మా ఊరు పొలం చాలా పోయింది. మా ఊరు పొలం చాలా పోయింది.
అయిందా?
హాయ్ చందు గారు.
ఎక్కడ ఇబ్బంది లేకుండా అక్కడ ఎక్కువ మాకు కరెక్ట్ అది.
గేట్లు మొత్తం ఎత్తినా కానీ వీడికి వస్తాయి వచ్చే మొన్న ఎత్తారా? మొత్తం ఎత్తినట్ట.
మొన్న ఏంది 20 గేట్లు అయిపోయింది.
ఇది పడుకోగురు అటో ఈలోపు మాట్లాడు, దేంట్లో మాట్లాడు.
26 గేట్లు.
తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో నిర్మించినటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు 2005లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు జలవిజ్ఞానంలో భాగంగా తలపెట్టినటువంటి మొట్టమొదటి ప్రాజెక్ట్ ఇది పులిచింతల ప్రాజెక్టు. నాగార్జున సాగర్ నుండి వరద ప్రవాహం ఎక్కువగా ఉండడం ద్వారా నీటిని దిగువగా విడుదల చేయడంతో పులిచింతల ప్రాజెక్టుకి భారీ వరద రావడం జరిగింది. దాని ద్వారా పులిచింతల ప్రాజెక్టు నుండి 4 గేట్ల నుండి దిగువ కృష్ణా బ్యారేజ్కి నీళ్ళని వదలడం జరుగుతుంది. ఇది కృష్ణా బ్యారేజ్కి ఎగువన ఉన్నటువంటి ప్రాజెక్టు పులిచింతల ప్రాజెక్టు. ఓన్లీ ఇది స్టోరేజ్కి మాత్రమే. ఈడ స్టోర్ చేసుకున్న తర్వాత మిగులు జలాల్ని కృష్ణా బ్యారేజ్కి పంపడం జరుగుతుంది. దీని ద్వారా సాగునీరు, తాగునీటికి ఆంధ్ర ప్రాంతానికి ఉపయోగపడుతుందని నిర్మించినటువంటి ప్రాజెక్టు. ప్రాజెక్టులో నీరు ఎక్కువగా ఉండడం వల్ల దిగువకు నీటి వదలడంతో ఇక్కడ సండే కావడంతో ఇక్కడ చూడడానికి వచ్చినటువంటి సందర్శకుల తాకిడి కూడా ఎక్కువగానే ఉంది, చూడొచ్చు. దీని నీటి సామర్థ్యం 45 టీఎంసీల స్టోరేజ్ కలిగినటువంటి ప్రాజెక్టు. అటు తెలంగాణ ప్రాంతానికి 120 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన జరుగుతుంది ఈ ప్రాజెక్ట్ నుండి.
ఈ పులిచింతల ప్రాజెక్ట్ నిర్మించడం ద్వారా తెలంగాణ, ఆంధ్ర నుండి దాదాపుగా 16 గ్రామాలు ముంపుకు గురికావడం జరిగింది. ముంపు ప్రాంతాల మొత్తాన్ని కూడా రిహాబిలిటేషన్ ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారికి పునరావాసం కల్పించడం జరిగింది. ఇది పల్నాడు జిల్లాకి ఎంట్రన్స్. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఇటు ఆంధ్రాకి వెళ్ళాలన్నా అటు తెలంగాణకి రావాలన్నా ఇక్కడ చెక్ పోస్ట్ నుండి ఇటు వారు అటు, అటు వారు ఇటు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ సందర్శకుల తాకిడి కూడా ఎక్కువనే ఉంది. ఈరోజు సండే కావడం వల్ల, పైగా వినాయకుడి నిమజ్జనాలు కూడా ఉండడం, దాని ద్వారా సందర్శకులు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, పులిచింతల ప్రాజెక్టు 4 గేట్ల ద్వారా నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. దాని విజువల్స్ మీరు చూడొచ్చు. ఓకే
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి రేపు లైవ్ ఉంటుందండి పత్తిపాడులో న్యూ కేటగిరీ విభాగం నుంచి. ఇప్పుడు నా పత్తిపాడుకి బయలుదేరుతున్నాం. మార్గ మధ్యంలో పులిచింతల ప్రాజెక్ట్ వస్తుంది. కావున ఇక్కడ ఆగి పులిచింతల ప్రాజెక్ట్ మీకు చూపించడం జరుగుతుంది. రేపు నుంచి మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి పత్తిపాడు పందెం న్యూ కేటగిరీ విభాగం నుంచి. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. లైవ్లో వచ్చిన అందరికీ రేపు కలుసుకుందాం. చెప్పు గురిగా ఇంకేం.